హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రముఖ గాయకుడు, సంగీత దర్శకుడు Shankar Mahadevan లగ్జరీ 9 ఎలక్ట్రిక్ కారు కొనుగోలు చేశారు. దాదాపు 80 లక్ష రూపాయలు విలువైన ఈ కారును ఇంటికి తీసుకొచ్చి పూజలు చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ కారు ప్రత్యేకతలు, ఇతర వివరాలు తెలుసుకుందాం. సంగీత దిగ్గజం Shankar Mahadevan లగ్జరీ కారు కొన్నాడు. MGM 9 electric కారును తన గ్యారేజీకి తీసుకొచ్చాడు. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందులో Shankar Mahadevan కొత్త కారును ఇంటికి తీసుకొచ్చి హారతిచ్చాడు. అనంతరం కారు ముందు దర్జాగా నిలబడి ఫోటోలకు పోజిచ్చాడు. కారు MGM 9 మోడల్లో seat massage, dual sunroof, heating, wireless charging వంటి అనేక సదుపాయాలున్నాయి. సౌండ్ సిస్టమ్ కూడా అదిరిపోతుంది. కేవలం 30 నిమిషాల్లోనే దాదాపు 80% ఛార్జ్ అవుతుంది. ఒక్కసారి ఛార్జ్ చేస్తే 548 కి.మీ. ప్రయాణించవచ్చు. ఈ కారు ధర 80 లక్ష రూపాయలు పైనే ఉంటుందని తెలుస్తోంది. సింగర్గా, సంగీత దర్శకుడిగా Shankar Mahadevan 1967లో జన్మించాడు. బాల్యంలోనే హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం, కర్ణాటక సంగీతం నేర్చుకున్నాడు. చదువు పూర్తవగానే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాడు. కొంతకాలానికి ఉద్యోగానికి రాజీనామా చేసి సంగీత ప్రపంచంలో అడుగుపెట్టాడు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, మరాఠీ, తుళు, పంజాబీ, హిందీ భాషల్లో అనేక పాటలు ఆలపించాడు. ఉట్టిమీద కూడు, ఏమి చేయమందువే, ఒకటే జననం ఒకటే మరణం, స్నేహమంటే ఇదేరా, ఓం మహాప్రాణ దీపం, భం భం బోలే, చంద్రుల్లో ఉండే కుందేలు, Akhanda Title Song ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన పాడిన పాటలు చాలానే ఉన్నాయి. అలాగే ఎన్నో సినిమాలకు ఆయన మ్యూజిక్ కూడా అందించాడు. చదవండి, కళ్యాణ్ను పొడిచేసిన శ్రీజ. నామినేషన్స్లో ఎవరున్నారంటే? Shankar Mahadevan లగ్జరీ కారు కొనుగోలు అభిమానులను ఆకట్టుకుంది. 80 లక్ష రూపాయలు విలువైన 9 ఎలక్ట్రిక్ కారు ఆయన విజయానికి నిదర్శనం. ఆయన ఎన్నో భాషల్లో పాడి, సంగీతం అందించిన గొప్ప కళాకారుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా